రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యోహాను సువార్త 6వ అధ్యాయము 40వ వచనము. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్యజీవం పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్యదినమున నేను వానిని లేపుదును. ప్రియులారా, ఈ లోకంలోనికి తండ్రి దేవుడు కుమారుణ్ణి పంపించినటువంటి కారణము ఇదే కదా. కుమారుని యందు మనము విశ్వాసముంచాలి, ఆయనను ఆత్మ నేత్రాలతో చూడాలి. శరీరపరంగా చూసి కొంతమంది నమ్మలేదు. ఆయనే స్వయంగా వచ్చినా సరే ఆయన కాదు అని తిరస్కరించారు. ఎందుకంటే వారి యొక్క ఆత్మీయ నేత్రాలు వెలిగింపబడలేదు. అందుకే మనము కుమారుణ్ణి చూసేది ఆత్మ ద్వారా చూడాలి. అప్పుడు ఆయన యందు విశ్వాసముంచుతాం, ఆయన క్రియల యందు విశ్వాసముంచుతాం, ఆయన మాటల యందు విశ్వాసముంచుతాము. దాని ద్వారా మనము రక్షింపబడతాము. ప్రతివాడు నిత్య జీవాన్ని పొందాలి అనేది తండ్రి చిత్తము. ఆ చిత్తములో మనము కూడా ప్రవేశించగలుగుతాము. అది కుమారుని ద్వారా మాత్రమే సాధ్యము. ఆయనే మార్గము, సత్యము, జీవము. ఆయన ద్వారా తప్ప ఇక ఎవడు ఎన్నడూ కూడా తండ్రి దేవుణ్ణి చేరలేడు. కాబట్టి ఈ సత్యాన్ని మనం అందరము గ్రహిస్తే కుమారుణ్ణి మనము అంగీకరిస్తాము. కుమారుని యొక్క క్రియలు, కార్యాలు, మాటలు సమస్తాన్ని మనము అంగీకరించి వాటిని మన జీవితాలలో కొనసాగించేటట్లు చేస్తాము. అప్పుడు ఆ విశ్వాసం ద్వారా మనమందరము కూడా నిత్య జీవంలోనికి అర్హత పొందుతాము. అది తండ్రి యొక్క చిత్తము. అంత్యదినమున అలాంటి వారు లేపబడతారు. క్రీస్తు వారిని లేవనెత్తుతాడు. మరి అంత్యదినమున చనిపోయిన వారు కానీ సజీవులుగా ఉన్నవారు కానీ ఆయన రాకడప్పుడు ప్రతి ఒక్కరూ కూడా లేపబడతారు, ఎత్తబడతారు. మరి ఆ యొక్క గుంపులో కొంతమంది ఏమో నిత్య జీవానికి, కొంతమంది నిత్య నరకాగ్నికి వెళ్తారు. అయితే కుమారుని యందు విశ్వాసం ఉంచిన వారు మాత్రము నిత్య జీవానికి, నిత్య రాజ్యానికి మాత్రమే వారసులు అవుతారు. కాబట్టి క్రీస్తును అంగీకరించాలి, క్రీస్తు యొక్క నామాన్ని ధరించాలి, ఆయన దేవుని కుమారుడని ఒప్పుకోవాలి, మారు మనస్సు పొందాలి, బాప్తిస్మం తీసుకోవాలి. ఆ రక్షణను మనము కొనసాగించుకొని కాపాడుకోవాలి. అంత్యదినమున ఆ నిత్య జీవములో దేవునితో పాటు యుగయుగములు జీవించేటువంటి భాగ్యాన్ని పొందుకోవాలి. ఇది ఒక మానవునికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి క్రమము. ఈ లోకంలోనికి నీవు వచ్చిన తర్వాత మొదటిగా నీవు పాపిగానే వస్తావు. అయితే తర్వాత నీవు తెలుసుకొని క్రీస్తును అంగీకరించి మార్గము, సత్యము, జీవమైనటువంటి ఆయనను నీవు గనక అంగీకరించి ఆ యొక్క మార్గంలో నీవు నడుచుకున్నట్లయితే నీవు నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటావు. ప్రతి ఒక్కడు రక్షింపబడుట, ప్రతి ఒక్కడు నిత్య జీవం పొందుట తండ్రి చిత్తమంట. మరి ఆ చిత్తంలోనికి మనం అందరము వెళ్దాము, ఎదుగుదాము, దాన్ని కొనసాగించి కృపను బట్టి మనం అందరము కూడా విశ్వాసం చేత రక్షింపబడదాము. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు మీ రెక్కల నిండా భద్రపరిచి మరి ఒక నూతన దినమును మాకు అనుగ్రహించిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. సహాయం దయచేయండి. ప్రతి విషయంలో మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. ముఖ్యంగా నీవు నీ కుమారుని అందు విశ్వాసం ఉంచేటువంటి ప్రతివాడు నిత్య జీవాన్ని పొందటానికి అర్హత సాధిస్తాడని సెలవిచ్చి ఉన్నావు. దాని అంతటిని బట్టి వందనాలయ్యా. అవును తండ్రి, మరి నీ కుమారుని అందు విశ్వాసం ఉంచేటువంటి ప్రతి ఒక్కడు కూడా ఆయనే మార్గము, సత్యము, జీవము అయి ఉన్నాడు కాబట్టి ఆయన ద్వారానే మరి నీ వద్దకు చేరగలము. కాబట్టి మరి అలాంటి ప్రభువునందు మేమందరము కూడా విశ్వాసం ఉంచి విశ్వాస కార్యాలు చేసి నిజమైనటువంటి రక్షణను మేమందరము రుచి చూచి నీతో యుగయుగములు జీవించే ఆ నిత్య జీవాన్ని ఉచితంగా ఇచ్చిన ఆ స్వాస్థ్యాన్ని స్వతంత్రించుకొని నిలవబెట్టుకొని నీలో ఎదగటానికి ప్రతి ఒక్కరూ కూడా మరి రక్షణ పొంది నిత్య జీవంలో ప్రవేశించుట అనేది నీ చిత్తము కాబట్టి ఆ నీ చిత్తంలోనికి అనేకులను మేము కూడా నడిపించటానికి అంత్యదినమున మేము లేవనెత్తబట్టంతో పాటు అనేకులను లేవనెత్తగలగటానికి కృప మా అందరికీ అనుగ్రహించి కాపాడి మీ నామాన్నే ఘనపరచుకోండి. మహిమ ఘనత ప్రభావములు సదాకాలము మీకే ఆరోపిస్తూ నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.